అండి, అందరూ ఎలా ఉన్నారండి? Welcome to our channel Bhimavaram lo Ma muchatlu. ఈరోజు వీడియో వన్ స్ట్రోక్ పెయింటింగ్లో మెయిన్ అండి petals. మనం ఆకులు అవన్నీ డ్రా చేసాం కదా, పువ్వులు వేయడానికి ఎలాంటి పువ్వులు అయినా సరే వేయడానికి ఈ పెటల్సే మొత్తం అన్నీ షేప్స్ మార్చి వేస్తామండి. దీన్ని ఎక్కడా స్కిప్ చేయకుండా ఫుల్గా ప్రాక్టీస్ చేస్తే ఈ వీడియో ఒక్కటి చాలండి వన్ స్ట్రోక్ పెయింటింగ్ మీకు పర్ఫెక్ట్గా రావడానికి. నేను ఏం చేయలేదు, డబల్ లైన్స్ గీసాము అంతే కదా. దీన్ని జస్ట్ పైన ఇలా దగ్గరగా దూరంగా మన ఇష్టం అండి, ఎంతెంత గ్యాప్ పెట్టుకోవాలి అనేది పెట్టుకుని ఇలా ప్రాక్టీస్ చేయాలి. ఫస్ట్ మనకి బ్రష్ లోడింగ్ చేసుకోవడం ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్లో చూసాం కదండి. బ్రష్ అయితే మాత్రం ఎప్పుడు పర్ఫెక్ట్గా లోడ్ చేసుకోవాలి, వాటర్ లేకుండా చూసుకుని. బ్రష్ లోడ్ చేసుకున్న తర్వాత ఈ లైన్స్ చూడండి, ఇవి దగ్గరగా ఉన్నాయి, కొంచెం దూరంగా అలా ఉన్నాయి కదా. బ్రష్ ఇలా నిలబెట్టి జస్ట్ ఆ లైను ఈ లైను మనకి యూ షేప్లో అంతే. ప్రతిదీ కూడా ఆ లైను ఈ లైను టచ్ అయ్యేలాగా ఆ షేప్ మీరు అలవాటు అయ్యేంత వరకు ఇలా లైన్స్ గీసుకుంటే అండి సరిపోతుంది. మనకి ఎంత పెద్దగా కావాలి చిన్నగా కావాలి అన్న దాన్ని బట్టి బ్రష్ మూవ్ చేసుకోవడమే. ఇవి ఎంత బాగా ప్రాక్టీస్ చేస్తే మనకి రోజ్ ఫ్లవర్స్ అవన్నీ ఉంటాయి కదండి, చాలా ఈజీగా అయితే ఆ షేప్స్ పర్ఫెక్ట్గా వస్తాయి. జస్ట్ మీరు అబ్జర్వ్ చేయండి, ఈ లైన్ ఈ లైన్ 2 లైన్స్ డ్రా చేసామంతే. ఇక్కడ స్టార్ట్ చేస్తున్నాం ఈ లైన్ దగ్గర ఇలా రౌండ్ చేస్తూ కొద్దిగా ప్రెస్ చేస్తూ బ్రష్ని అక్కడికి స్టాప్ చేసేసి తీసేస్తే సరిపోతుందండి. ఆ షేప్ మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. సేమ్ ఇలాగే మళ్ళా ఇలా రివర్స్లో కూడా చేసుకోవాలండి. ఇప్పుడు ఇందాక మనం పైకి అన్నాం, బ్రష్ ఇలా నిలబెట్టి ఇలా పైకి అన్నాం. ఇప్పుడు సేమ్ అదే వేలో కింద నుంచి మనకి డార్క్ కలర్ కిందకి కావాలా లైట్ కలర్ కిందకి కావాలా అనేది మనం బ్రష్ లోడ్ చేసుకునే దాన్ని బట్టి మనకు ఆ petals అయితే వస్తాయండి. ప్రాక్టీస్ చేయగలిగితే ఎంత ఎక్కువగా ఈ వీడియో ప్రాక్టీస్ చేస్తే మీకు చాలా ఈజీగా అయితే ఫుల్గా బ్రష్ అయితే చాలా ఫ్రీగా మూవ్ అవుతుందండి. మనం ఎంత దూరం వేస్తాము అనేది మన ఇష్టం. చిన్నగా జస్ట్ ఇలా తర్వాత తర్వాత మీరు కొద్ది కొద్దిగా పెంచుకుంటూ వెళ్తారా లేదంటే కొద్ది కొద్దిగా తగ్గించుకుంటూ వెళ్తారా అనేది మీకు బ్రష్ ఎలా వీలవుతుంది అన్న దాన్ని బట్టి ప్రాక్టీస్ అయితే చేయండి. ఎప్పుడైనా సరే ఈ షేప్లో వేసాము, మళ్ళీ రివర్స్ కూడా ప్రాక్టీస్ చేసాం కదండి. ఇప్పుడు ఇలా క్రాస్గా ఈ లైన్స్ చూసారు కదా, మనం ఇందాకడైతే ఇలా డ్రా చేసాం కదండి, నిలువుగా 11 అలా వేసినట్టు. ఇలా క్రాస్గా, అడ్డంగా కాదు నిలువుగా కాదు, కొంచెం క్రాస్గా అయితే లైన్స్ డ్రా చేసుకోండి. ఇది కూడా సేమ్ ఈ లైన్ నుంచి స్టార్ట్ చేస్తే మనకి ఈ లైన్కి ఎండ్ అవ్వాలి. సేమ్ రివర్స్ కూడా ప్రాక్టీస్ చేసుకోవాలి. అదే క్రాస్గా మనం ఇంకేమీ స్పెషల్గా చేయలేదండి. బ్రష్ని ఇక్కడ స్ట్రైట్గా పెట్టాం, ఇది రివర్స్ వేసుకున్నాం. ఇప్పుడు కొంచెం క్రాస్గా డ్రా చేస్తున్నాం. ఇది కూడా మనకి ఎంత లెంత్ కావాలి అనేది మన బ్రష్ అలా మూవ్ చేసుకుంటూ ఉంటే సరిపోతుందండి. 2 లైన్స్ చాలా దూరంగా గీసాను కదండి, ఇలా మళ్ళీ మధ్యలో పైన 2 లైన్స్ డ్రా చేసుకున్నాం. ఇది డ్రాయింగ్ ఏం అవసరం లేదండి, మీకు బ్రష్ మూమెంట్ ఈజీగా అర్థం అవ్వడం కోసం ఈ లైన్స్ అయితే గీస్తున్నాం అంతే తప్ప ఇలానే గీసి ప్రాక్టీస్ చేయాలి అని కాదు. మీకు ఫ్రీగా కుదిరితే ఏ లైన్స్ గీసుకోకుండా ప్రాక్టీస్ చేయండి. కొంచెం కన్ఫ్యూజ్ అవుతున్నాము అని అనుకుంటే మాత్రం కొద్దిగా లైన్స్ గీసుకుని ప్రాక్టీస్ చేస్తే మీకు ఈజీగా ఉంటుంది. ఇవి ఎలా వస్తుందంటే మనకి రేఖ షేపు ఇలా ఈ షేప్ రావడం కోసం ఇదిగోండి ఇక్కడ స్టార్ట్ చేసాం కదా, ఇక్కడ స్టార్ట్ చేసి ఇలా రౌండ్ ఇక్కడ వరకు మనం ఇక్కడ ఇంకొక లైన్ గీసుకున్నాం కాబట్టి మళ్ళా బ్రష్ని ఇలా పైకి మూవ్ చేసుకుని మళ్ళా అక్కడ మళ్ళా జస్ట్ అలా బ్రష్ ఎన్నిసార్లు మూవ్ చేస్తున్నాము, ఎలా మూవ్ చేస్తున్నాము అనేది బాగా అబ్జర్వ్ చేయాలి. ఆ పెటల్ షేప్ చూస్తున్నారు కదా, ఫస్ట్ లైను, తర్వాత మనం సెంటర్కి గీసుకున్న లైన్కి, మళ్ళీ ఇటు సైడ్ లైన్కి, ఇలానే ప్రతిదీ రివర్స్లో కూడా ప్రాక్టీస్ చేయాలండి.
ప్రతిదీ కూడా రేఖలు అటువైపు ఇటువైపు ఆపోజిట్ సైడ్స్ రెండు కూడా మనం బాగా ప్రాక్టీస్ చేసుకోవాలి. చిన్నగా పెద్దగా ఎంత ఎలా వీలు కుదురుతుంది అన్న దాన్ని బట్టి మనం అంత ప్రాక్టీస్ చేసుకోవాలి. ఈ సైజులోనే అని కాదు, మొత్తం petals అన్నీ కూడా మ్యాక్సిమం చూపిస్తున్నామండి, ఎందుకంటే ఇది బాగా ప్రాక్టీస్ చేయాలి. ఇప్పుడు నేను ఏ విధమైన డ్రాయింగ్ వేయట్లేదండి. బ్రష్ ఎలా మూవ్ చేస్తున్నాము అన్నది చూసుకోండి. జస్ట్ ఇలా బ్రష్ నిలబెట్టాం. ఇలా నిలబెట్టిన తర్వాత ఇలా రౌండ్ తిప్పుకుని ఇలా స్ట్రైట్ చేసుకోవాలి. మీకు చూసారు కదా, ఆ పెటల్ ఇలా సైడ్ వైపుకున్న రేఖలాగా ఎలా వచ్చిందో. బ్రష్ ఇలా పెట్టుకుని నిలబెట్టిన తర్వాత కొద్దిగా ప్రెస్ చేసి రొటేట్ చేస్తూ మళ్ళీ స్ట్రైట్గా తీసుకుని ఇలా అనేసుకోవాలండి. అప్పుడు మనకి ఇక్కడ సన్నగా వస్తుంది. సేమ్ అలానే ఇటువైపు కూడా మనం ఇప్పుడు మీరు బాగా అబ్జర్వ్ చేసి చూడండి. బ్రష్ని ఇలా నిలబెట్టుకున్నాం, తర్వాత లైట్గా ప్రెస్ చేసుకుంటే మీకు ఆ షేప్ వచ్చింది కదా, దాన్ని ఇలా స్ట్రైట్గా ఇలా మనకి అటు సైడు ఇటు సైడు రేఖలు ఏమైనా సరే అటు సైడు ఇటు సైడు పైన కింద అన్ని వైపులా వచ్చేలాగా ప్రాక్టీస్ చేస్తే ఏ ఫ్లవర్ అయినా సరే చాలా ఈజీగా వేసేయచ్చండి. మనం ఎంత ప్రెస్ చేసుకుంటూ వేస్తే అది కొంచెం పెద్దగా వస్తుంది. చూడండి, బ్రష్ ఏం మనం మార్చలేదు, సైజులు చిన్న పెద్దగా మనం ప్రెస్ చేసి దాన్ని బట్టి ఉంటుంది. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఈ petals అన్నీ కూడా చాలా ఎక్కువగా ప్రాక్టీస్ చేయాలండి. ఇదంతా నీట్గా ప్రాక్టీస్ చేస్తే మనం అందమైన ఫ్లవర్స్ చాలా ఈజీగా, మీరు చూస్తున్నారు కదా చక్కటి రోజ్ బడ్ ఎంత నీట్గా వచ్చిందో చూడండి. కావాలంటే దాన్ని ఇప్పుడు మనం ఫ్లవర్ కింద కూడా వేసేయచ్చు. ఎక్కడ స్కిప్ చేయకుండా మీరు మొత్తం అంతా ప్రాక్టీస్ చేస్తే ఇదిగో చూడండి, మనం ఇప్పటి వరకు వేసిన petals తోటి చాలా ఈజీగా అయితే ఇలాంటి రోజెస్ అవన్నీ మనం డ్రా చేయొచ్చు. మీరు ప్రాక్టీస్ బాగా ఎక్కువగా చేయండి. ఓకే అండి, బాయ్, టేక్ కేర్.